pasta పేరు చెప్పగానే పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. మరి అంత ఇష్టంగా పిల్లలు తినే pasta ని ఉదయాన్నే లంచ్ బాక్స్లో కూడా చాలా తక్కువ టైంలో ఈవినింగ్ స్నాక్స్కి ఐదు నిమిషాల్లో ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ముందు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని pasta ని ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే ఉప్పు వేయడం వల్ల pasta కి కూడా బాగా ఉప్పు పడుతుంది. అది కాస్త మెత్తగా అయిపోకుండా రెండు చుక్కలు నూనె వేసుకుంటే మరీ ముద్దగా కాకుండా ఉంటుంది. ఉడికిన తర్వాత చెక్ చేసుకొని వాటర్లో నుండి pasta స్ట్రెయిన్ చేస్తే ఇంకా ఓవర్ కుక్ అయిపోకుండా ఉంటుంది. ఆ వాటర్ని పారబోయకుండా అలా ఉంచేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, లేదంటే బటర్ ఏదైనా యాడ్ చేసుకొని, సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా రెండు మూడు టమాటోలు, మనకి కాస్త గ్రేవీగా కావాలి అన్నదాన్ని బట్టి టమాటాలు కూడా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలకి సరిపడా ఉప్పు, ఆల్రెడీ pasta లో ఉప్పు వేసాం కాబట్టి ఈ రెండిటికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఆ వాటర్ వచ్చి టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కారంకి సరిపడా అర స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ వరకు టొమాటో కెచప్ వేసి కొద్దిగా నీళ్లు వేసుకొని, ఇంకా అవసరమైతే మనం ఆల్రెడీ ఉడికించుకున్నవి కాస్త టొమాటో గ్రేవీ కూడా కొంచెం మనకి లూజ్గా ఉంటే pasta కూడా తినడానికి రుచిగా ఉంటుంది కాబట్టి ఆ ఉడికించుకున్న నీళ్లు కూడా యాడ్ చేసుకొని మొత్తం మనం వేసిన బటర్ కూడా కాస్త పైకి తేలుతూ ఉండేంతవరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి మన రుచికి తగ్గట్టు ఒక స్పూన్ నుండి ఒకటిన్నర స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో ఫ్లేక్స్, ఒక half spoon pepper powder add చేసుకొని ఈ మొత్తం కూడా గ్రేవీకి మిక్స్ అయ్యేట్టు ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న pasta ని వేసి కాస్త దగ్గరికి పడేంత వరకు ఉడికించుకొని పైన మొజరిల్లా చీజ్ స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఆ చీజ్ కూడా కరిగేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా pasta రెడీ అయిపోతుంది. పిల్లలైతే మాత్రం మారం చేయకుండా ప్లేట్లు ఖాళీ చేస్తారు.
panipuri లోకి వాటర్ మసాలా ఇంట్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే బయట ఒక్క ప్లేట్ తినే డబ్బులతో ఇంట్లో నాలుగు ప్లేట్లు అందరూ కడుపు నిండా తినేయచ్చు. ముందుగా ఒక పావు కప్పు వరకు పుదీనాకులు, పావు కప్పు కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కారంకి సరిపడా, ఎక్కువ కారం తినరు, వాటర్ కారంగా ఉండకూడదు అంటే హాఫ్ చిల్లీ తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, పావు స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు మిరియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం కూడా ఫైన్గా పేస్ట్ లాగా రెడీ చేసుకొని, ఇంకా అందులో వేస్ట్ ఏదైనా ఉంటే మొత్తం డ్రైన్ చేసుకొని నీళ్లు మిక్స్ చేసుకుంటే తొలకలు తొలకలుగా లేకుండా మనం పానీ ఫిల్ చేసుకునేటప్పుడు కూడా తినడానికి బాగుంటుంది.
అర
ఇందులోకి రుచికి సరిపడా ఒకసారి వాటర్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి చింతపండు రసం తీసుకోవాలి. ఆల్రెడీ ఇంట్లో పేస్ట్ ప్రిపేర్ చేసింది ఉంటే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పేస్ట్ అయినా యాడ్ చేసుకుంటే పానీ రెడీ అయిపోతుంది. ఇక మసాలా కోసం బంగాళదుంపలు ఉడకపెట్టేసి బాగా మెత్తగా ముక్కలు ముక్కలు ఏమీ లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, మనం తినే టేస్ట్కి తగ్గట్టు కారం, సేమ్ ఇంగ్రీడియంట్స్ వాటర్కి ఏదైతే యాడ్ చేస్తున్నామో ఒక్క చిటికెడు మాత్రం బ్లాక్ సాల్ట్, ఒక పావు స్పూను చాట్ మసాలా, ఫ్లేవర్ కోసం జీలకర్ర పొడి, కాస్త మిరియాల పొడి యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే aloo masala కూడా రెడీ అయిపోతుంది.
సేమ్
పూరీలు చేసుకునే ప్రాసెస్ అదంతా లేకుండా ఫ్రై చేసుకునే పూరీలు బయట తెచ్చి ఇంట్లో ఫ్రై చేసేసుకొని ఇవి సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ చేసుకుంటే హెల్తీగా ఇంట్లోనే మంచి వాటర్తో మసాలాతో తక్కువ ఖర్చుతో ఇంట్లో అందరూ కడుపు నిండా తినేయొచ్చు.
తక్కువ.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.